మాసంలో అత్తవారింటికి వెళ్ళకూడదు అంటారుగా కాబట్టి ఎడబాటు ఉంటుంది యువత యువకులకి అందుకని ఆ ఎడబాటుకి వాళ్ళు చింతిస్తున్నారు ఆషాఢ మాసంలో అత్తవారింటికి వెళ్ళకూడదు అంటే ఏ ఎటువంటి అత్తవారింటికి వెళ్ళకూడదో తెలుసా అండి అది వ్యవసాయ ప్రధానమైన కుటుంబం అయితే ఆ అటువంటి అత్తవారింటికి పిల్లల్ని పంపించకూడదు ఎందుకో తెలుసా ఆ పిల్లలు కూడా వ్యవసాయం చేస్తుంటేనే ఆషాఢమాసంలో వర్షం పడుతుంది వర్షం ప్రారంభమవుతుంది ఎప్పుడు పడుతుందో తెలియదు ఇంకా ఆషాఢమాసం చివరిలో వాన పడేటప్పటికి గబగబా రైతు నాగలి పట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమి దున్నడం మొదలెట్టాలి మొదటి విత్తులు వేసుకోవాలి వాన పడినప్పుడే విత్తు వేయాలి వేస్తేనే పంట బాగా వస్తుంది కొత్తగా పెళ్ళైన దంపతులు అనుకోండి బయట వర్షం మొదలైతే వీళ్ళు మరింత సంతోషంగా లోపల ఉండిపోయారు అనుకోండి ఇంత యజమాని ఏం చేస్తాడు వాడంటే లేవలేదు నాకు తప్పదు కదా అయ్యి అని భుజాన్ని వేసుకుని ఆయన పెడతాడు పొలానికి ఆయనేమో పెద్దవారు అయిపోతున్నారో ఆయనేమో బుణాన్ని నాగలేసుకుని ఆయన వెళ్ళారు వీడేమో అలా పడుకున్నాడు ఆ అమ్మాయికి అయినా బుద్ధి మీరు వెళ్ళండి వర్షం వస్తుందని పంపించొద్దా చక్క పడుకుందని అత్తగారు కాపాడుతుంది అత్తగారికి కోడలకి భేదాభిప్రాయాలు వస్తాయని ఆషాఢ మాసంలో వాళ్ళిద్దరు కలకాలం కలిసి ఉండవలసిన కాళ్ళు కాబట్టి పుట్టింట్లో పెట్టుకుంటారు ఆడపిల్లని తప్ప అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తుంటే పంపించడానికి ఏం దోషం లేదు